మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ,
గారు
తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటించి గెలిపించాలనేటువంటి ఉద్దేశంతో
మేడం గారు. హలో హలో, Rajahmundry వచ్చాను. మినిస్టర్ మీటింగ్ ఏదో ఉందని వచ్చాను.
మన రాజమండ్రిలో ఈరోజు మరి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రజాప్రతినిధులతో ఒక సమీక్ష సమావేశాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరిగిందని చెప్పి దీనిలో మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, గత 20-25 రోజులుగా ఎన్డీఏ కూటమి తరపున రాజశేఖర్ గారి గెలుపు కోసం మరి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఆయనకి గెలిపించేటువంటి నిమిత్తం, ప్రచార నిమిత్తం మేము ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వాడకి వెళ్ళినా, మరి ఏ ఇంటికి వెళ్ళినా కూడా అన్ని వర్గాల వారు కూడా మరి ఏకగ్రీవంగా రాజశేఖర్ గారికి ఓటేసి గెలిపించేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారు.
చూసి ఇంకా అలా వచ్చేస్తాను. రాయనారంగా చూసి వచ్చేస్తున్నాను. ఇంకా లిస్ట్ కూడా కావాలంట ఓట్లు. అదే ఫోన్ నెంబరు, సర్వే నెంబర్, ఏ బూత్ నెంబర్ అడ్రస్, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏ ప్లేస్, హైదరాబాద్ కాదు, బెంగళూరు కాదు, పెడతారు. Rajahmundry 200 మంది పేర్లు కావాలి. ఏ బూత్ ఆ బూత్.
ఎందుకంటే వారే చెప్తున్నారు మాటల్లో, గతంలో మేము చూసాం జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆ రోజు అరాచకత్వం, రాక్షసత్వం, నియంతృత్వం, కేసులు, వేధింపులు, కక్షలతోటే ఆ రోజు పాలన సాగినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు మరి వేళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పాలనలో చూస్తే అటకెక్కినటువంటి అమరావతి రాజధానిని మళ్ళీ ఈరోజు నిర్మాణం చేస్తూ ఈవేళ మళ్ళీ ఒక రాజధానిని ఈరోజు రాష్ట్రానికి ఏర్పాటు చేసేటువంటి విషయం కానీ, ఏదైతే ఆ రోజు పోలవరాన్ని ముంచేస్తే మళ్ళీ ఈరోజు ఆ పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ ఈవేళ నిర్మాణం చేసేటువంటి దిశలో ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విధానం కానీ, ఏదైతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని తెచ్చుకునేటువంటి విశాఖ ఉక్కును కూడా గత ప్రభుత్వంలో ప్రైవేటీకరణ వైపు పోతూ ఉన్నటువంటి స్థితిలో మళ్ళీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఆ యొక్క విశాఖ ఉక్కును మరి ప్రైవేటీకరణ నిలిపినటువంటి విషయంలో కానీ, రైల్వే జోన్ని సాధించుకోవడంలో కానీ, ఏదైతే గత పాలనలో పొరుగు రాష్ట్రాలకు పోయినటువంటి మరి కియో ఎక్స్టెన్షన్, లోలు, అమర్ రాజా, జాకీ వంటి ఏవైతే పరిశ్రమలు మరి పొరుగు రాష్ట్రాలకు పోయాయో మళ్ళీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పరిశ్రమలు, పారిశ్రామికలు మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చి మళ్ళీ పెద్ద ఎత్తున రాష్ట్రంలో విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు ఏదైతే ఈ ప్రభుత్వం అందిస్తూ ఉందో, ఈ రకంగా మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మేమే పరిపాలన అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ మేము చూస్తూ ఉన్నాం. అందులో కూడా ప్రత్యేకంగా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధితో పాటు మరొక పక్క సంక్షేమాన్ని కూడా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఏదైతే పెంచినటువంటి పింఛను ఈవేళ 4,000, 6,000, మరి 15,000 రూపాయలు. మరి వాళ్ళే చెప్తూ ఉన్నారు, ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తప్ప భారతదేశంలో ఏ రాష్ట్రానికి పోయినా కూడా మరి పింఛను చూస్తే మన తెలంగాణలో అయితే 2,000, తర్వాత 1,500, 750 రూపాయలు. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇట్లా 4,000, 6,000 రూపాయలు, 15,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఈవేళ ఆ యొక్క వృద్ధులకి, వితంతులకి, దివ్యాంగులకి ఆ పింఛన్ రావడంతో మరి ఆర్థికంగా మా మీద కూడా భారం తగ్గుతుందని ఈవేళ గ్రాడ్యుయేట్స్ కూడా మరి చెప్తున్నటువంటి పరిస్థితి ఈవేళ వాడ వాడన కూడా కనిపిస్తుంది. అదేవిధంగా ఏదైతే డిఎస్సి, ఎందుకంటే ఈవేళ చంద్రబాబు అంటే డిఎస్సి, డిఎస్సి అంటే చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1,75,000 డిఎస్సి పోస్టులు ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈవేళ ఆ గ్రాడ్యుయేట్స్ నిరుద్యోగ యువత యువకులు చెప్తూ ఉన్నారు. గతలో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాదయాత్రలో మరి ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అన్నాడు, ప్రతి సంవత్సరము డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత 5 జనవరిలు అయ్యే జాబ్ క్యాలెండర్ ఊసేలేదు, 5 సంవత్సరాలు గడిసే డిఎస్సి ఊచలేదు, అసలు మెగా డిఎస్సి పనే లేదు. కానీ మళ్ళీ ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే మళ్ళీ ఏపీపీఎస్సి ద్వారా, సర్వీస్ కమిషన్ ద్వారా అటు ఏదైతే మరి పోస్టులకి నోటిఫికేషన్ వేయడం కానీ, అదేవిధంగా 16,200 డిఎస్సి పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి విషయాన్ని కూడా ఈరోజు ఆ నిరుద్యోగులకు గుర్తు చేస్తున్నటువంటి పరిస్థితి. రేపు మొన్ననే లోకేష్ గారు కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది, ఈ ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే మరి ఏదైతే ఆ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి రేపు విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే ఆ టీచర్ల పోస్టుల భర్తీ చేస్తామని చెప్పి కూడా ఏదైతే లోకేష్ గారు తెలియజెప్పారో అది కూడా ఈరోజు మరి ఆ యొక్క నిరుద్యోగ యువత యువకులు కూడా మరి మాట ఇచ్చి నిలుపుకున్నారనేటువంటి భావన వాళ్ళలో కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈవేళ పెద్ద ఎత్తున అన్నా క్యాంటీన్, 5 రూపాయలకి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు ఈవేళ పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఈవేళ పేదవాడు కడుపు నింపుతూ ఉన్నారు. ఇట్లా అంటే ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమం ఇంత పెద్ద ఎత్తున అమలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం స్వేచ్ఛ స్వతంత్రాలతో ఆనందంగా హాయిగా మేము గడిపేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వానికే మేము మద్దతు తెలుపుతాం. రాజశేఖర్ గారికి మా మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చి గెలిపిస్తామని ఈరోజు మరి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఉభయ గోదావరి జిల్లాల్లో అందరూ కూడా పర్టికులర్గా ఏదైతే మొన్న ఎన్నికల్లో కూడా మీరు చూసారు, 100% అంటే స్టేట్లో 93% స్ట్రైక్ రేట్తో మరి ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తే ఉభయ గోదావరి జిల్లాల్లో 100% స్ట్రైక్ రేట్తో మనం విజయం ఏదైతే సాధించామో అదేవిధంగా రేపు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అదే రకమైనటువంటి మెజార్టీతో మరి రాజశేఖర్ గారిని గెలిపించడానికి ఈవేళ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారంటే విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైఖరిని కూడా ఈరోజు చూస్తూ ఉన్నారు ఈవేళ ప్రజలు కూడా. ఏదైతే 2019 పాదయాత్రలో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఆ రోజు మరి అధికారంలోకి వచ్చిన వ్యక్తి 5 సంవత్సరాలు తాడేపల్లి రాజప్రసాదం వదిలి బయటికి రానిటువంటి వ్యక్తి, ప్యాలెస్లోనే గడిపినటువంటి వ్యక్తి, పరదాల మాటున బ్యారికేడ్ల చాటున 144 సెక్షన్లు ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. మేము ఎన్నికల్లో పోటీ చేయట్లేదు, మాకు ఎలక్షన్ కోడ్ వర్తించదని ఆ వ్యక్తి చెప్తూ ఉంటే ఇటువంటి వ్యక్తి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడా అని ఆశ్చర్యం కలుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే మరి ఈవేళ మనం ఎక్కడ చూస్తున్నాం ఎలక్షన్ కోడ్. మరి ఈవేళ ఎన్టీ రామారావు గారు, లేకపోతే రాజశేఖర రెడ్డి, లేదా ఇందిరాగాంధీ మరి విగ్రహాలకు సైతం ముసుగులు వేశారు. నేను దారిలో వస్తూ ఉంటే చూశారు. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఫార్ములా ప్రకారం అయితే ఇప్పుడు వాళ్ళు ఎవరు పోటీ చేయట్లేదు కాబట్టి ఆ ముసుగులన్నీ తొలగించాలి ఈ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి, ఎందుకంటే వాళ్ళు ఎవరు చేయట్లేదు కదా పోటీ, ఎందుకు ముసుగులు వేశారని. అంటే ఒక ఎలక్షన్ కోడ్ ఉంటుంది, ఒక రాజ్యాంగం ఉంది, ఒక సిస్టమ్ ఉంది. అంటే తనకి ఏది నచ్చితే దాన్ని మాట్లాడేటువంటి వ్యక్తి. రాజ్యాంగం అంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు గౌరవం లేదు. ఆ రోజు రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేశాం. ఈరోజు అధికారం దింపినా కూడా ఇంకా నీకు మరి బోధపడలేదని అంటే నీ మనస్తత్వాన్ని గమనిస్తూ ఉన్నా. రైతు గురించి కూడా మాట్లాడేటువంటి అర్హత కానీ, వ్యవసాయం గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత కానీ ఎక్కడుంది జగన్మోహన్ రెడ్డికి? నీ 5 సంవత్సరాల పాలనలో మరి ఇన్పుట్ సబ్సిడీ ఆ రోజు 16,000 రూపాయలు ఉండేటువంటి ఇన్పుట్ సబ్సిడీని చంద్రబాబు నాయుడు గారు 20,000 పెంచారు. తిత్లీ తుఫాన్ వస్తే నువ్వు అధికారంలోకి వచ్చాక ఎవరైనా ఏమనుకుంటారు? ఖర్చులు పెరిగాయి కాబట్టి ఆ 20,000ని 25,000 30,000 పెంచుతారు అనుకుంటారు. మరి నువ్వేం చేసావు? 20,000ని రివర్స్ పాలన 16,000కి తగ్గించి ఇచ్చావు నీ పాలనలో ఇన్పుట్ సబ్సిడీ. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మన హెక్టార్కి 25,000 రూపాయలకి మేము పెంచాం. అదేవిధంగా మీకు ఇన్సూరెన్స్ ఉంది. ఇన్సూరెన్స్ అంటే ఏంటి? రైతుకు ఆక్సిజన్ లాంటిది. ఆ ఇన్సూరెన్స్ కట్టడమే మర్చిపోయావు నువ్వు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు శాసనసభలో ఫ్లోర్ మీద కూర్చుంటే అర్ధరాత్రి 11 గంటలకి ఇన్సూరెన్స్ కట్టావు నువ్వు. అంటే ఇన్సూరెన్స్ కట్టడం మర్చిపోవడం అంటే రైతును మర్చిపోవడమే నువ్వు.
యాంత్రీకరణ ఉంది. గత పాలనలో మేము చంద్రబాబు నాయుడు గారి పాలనలో 50% సబ్సిడీ తోటి వ్యవసాయ యాంత్రీకరణ పెద్ద ఎత్తున ఆ రోజు ఇచ్చాం మేము.
చెప్పండి. నమస్కారం.
పవర్ టిల్లర్స్ కానీ, ఇంజిన్స్ కానీ, ట్రాక్టర్స్ కానీ, రైతు రథాలు కానీ, మరి అన్నీ కూడా. మరి నీ 5 సంవత్సరాల పరిపాలనలో ఆఖరికి బరక మొక్క కూడా నువ్వు ఎక్కడైనా సబ్సిడీ మీద ఇచ్చావా?
మా సార్ చేయకూడదు కదా, పరామర్శలేం కదా.
సమాధానం చెప్పండి.
చూద్దాం.
ఒక్క బరక మొక్క కూడా ఆ రోజు 5 సంవత్సరాలు ఇవ్వలా.
రోజు అయిపోయిందా ఫోన్ చేయండి.
అదేవిధంగా ఏదైతే మరి ఆ రోజు పెట్టుబడులు తగ్గించాలి, దిగుబడులు పెంచాలని చెప్పి హెల్త్ కార్డులు ఇవన్నీ కూడా చేస్తాం.
రోజు అయిపోయింది, రోజు అయిపోయింది చెప్పండి. తర్వాత ఫోన్ చేయండి.
ఆ రోజు నీ 5 సంవత్సరాల పాలనలో వ్యవసాయ శాఖనే మూతేసినటువంటి పరిస్థితి, దుస్థితి ఆ రోజు 5 సంవత్సరాలు మేము అందరం కూడా చూస్తాం. అందులో కూడా ఇరిగేషన్ విధ్వంసం, ఎందుకంటే వ్యవసాయానికి మూలం ఇరిగేషన్. అటువంటి ఇరిగేషన్ సంబంధించి మరొక డోర్స్ కానీ, లాక్స్ కానీ, షట్టర్స్ కానీ, రోప్స్ కానీ కనీసం మరామతుల మాట నుంచి కనీసం గ్రీజు కూడా పెట్టినటువంటి నీ అస్వార్థమైనటువంటి నీ పరిపాలన పుణ్యమాని మరి ఆ రోజు గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుని పోలేదా? అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుని పోలేదా? అంటే కనీసం మెయింటెనెన్స్ కూడా చేయలేనిటువంటి నీ పాలన ఆ రోజు మేము చూసాం. ఎక్కడైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీ 5 సంవత్సరాల పాలనలో ఏ డ్రైన్లో కానీ, ఏ కెనాల్లో కానీ ఎక్కడైనా ఒక తట్ట మట్టి డీసిల్టింగ్ చేశారా మీరు ఎక్కడైనా? ఇంత అధ్వానమైనటువంటి పాలన మరి ప్రతి రంగంలోనూ కూడా చేసి, మరి అన్ని రంగాల్ని కూడా ధ్వంసం చేసి, విధ్వంసం చేసి మళ్ళీ ఈరోజు ఏ ముఖం పెట్టుకుని ఈరోజు మళ్ళీ ప్రజల దగ్గరికి వస్తూ ఉన్నాడో ఈవేళ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా అన్ని గమనిస్తూ ఉన్నారు. అందుకే మళ్ళీ ఇటువంటి అరాచకమైనటువంటి వాదుల్ని, ఇటువంటి విధ్వంసం మరి ఉన్నటువంటి వ్యక్తుల్ని మళ్ళీ రాజకీయాల్లో అనేది మనుగడ ఉండకూడదు అనేటువంటి భావన ఈవేళ విజ్ఞులైనటువంటి ఓటర్లు ఈవేళ పట్టభద్రులు అంటే చేత వాళ్ళ భవిష్యత్తును నిర్ణయించుకునేటువంటి ఎన్నికగా దీన్ని భావించి, అందులో కూడా పర్టికులర్ ఈరోజు మాకు కూడా చెప్తున్నారు ఎక్కడికి వెళ్ళినా, ఏదైతే ఈవేళ శాసనసభలో మేమందరం కూడా ఓట్లేసి ఈవేళ 164 మందిని మా ప్రతినిధులుగా శాసనసభకు పంపించాం. ఏదైతే శాసన మండలిలో జరుగుతున్నటువంటి వ్యవహారాలు కూడా మేము చూస్తూ ఉన్నాం. శాసనసభలో మనం బిల్లులు ఆమోదింప చేసుకుని మళ్ళీ శాసన మండలికి వచ్చేటప్పటికి వాళ్ళ వ్యవహార ధోరణి కూడా చూస్తున్నాం. అందుకే శాసన మండలిలో కూడా కూటమికి బలం ఉండాలి. ఎందుకంటే గతంలో కూడా ఆ రోజు ఒక్క రాజధాని కాదు 3 ముక్కలని చెప్పి బిల్లు తీసుకొస్తే ఆ రోజు శాసన మండలిలో మరి ఆ రోజు మనం అడ్డుపడి నిలుపుకున్నటువంటి పరిస్థితిని గుర్తు చేస్తున్నారు ఇవాళ పట్టభద్రులు. అంచేత శాసన మండలిలో కూడా కూటమికి బలం ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈవేళ మరి పేరాబత్తుల రాజశేఖర్ గారిని మొదటి ప్రాధాన్యత ఇచ్చి గెలిపించి శాసన మండలికి పంపిస్తాం. తద్వారా శాసనసభతో పాటుగా శాసన మండలిలో కూడా పరిపూర్ణంగా మరి ఎన్డీఏకి బలం ఉండేటువంటి విధంగా మేము ఓటు వేసి గెలిపిస్తామనేటువంటి భావన ఈరోజు గ్రాడ్యుయేట్స్ అందరిలో కూడా ఉంది. అంచేత రేపు ఆయన గెలుపు వన్ సైడ్గా ఉండబోతుందని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేస్తాం.